Hi friends, welcome to mydreamsworld. కిందికి వచ్చిన మన ధ్రువ్ కారు తీసి సుజిత్ ఇంటి వైపు పోనిచ్చాడు. వాన ఉధృతి తగ్గలేదు, రోడ్లన్నీ జలమయమైపోయాయి. అందరూ ఇంటికి ఎప్పుడు చేరుకుందామా అని ఆత్రంగా వెళ్తుంటే మనోడు రివెంజ్ కోసం రివర్స్లో గోయింగ్. అద్గది ప్రేమ అంటే. సుజిత్ ఇల్లు చేరుకోగానే తన కారుతో మెయిన్ గేట్స్ని గుద్దేసి మరీ లోపలికి వచ్చాడు. కారు దిగి లోపలికి వెళ్ళి రే సుజిత్ అని అరిచాడు పెద్దగా. 5 నిమిషాల ముందు ఇంటికి చేరుకున్న సుజిత్ స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్ళబోతూ ధ్రువ్ వాయిస్ విని ఎవరా అనుకుంటూ పైనుంచి కిందకి చూశాడు.
తనని చూసి
ధ్రువ్ స్టెప్స్ మీద నుంచి పైకి ఫాస్ట్గా వస్తుంటే డాడీ అని పిలిచాడు పెద్దగా. రేయ్ ఆగు అంటూ సుజిత్ షర్ట్ పట్టుకుని గట్టిగా లాగాడు ధ్రువ్. సుజిత్ వాళ్ళ డాడీ శేఖర్ రేయ్ వదులు వాడిని అంటూ ధ్రువ్ చేయి విడిపించబోతుంటే ధ్రువ్ ఆయన్ని తోసేసి సుజిత్ గొంతు పట్టుకుని ఇంకోసారి మయూక వైపు కన్నెత్తి చూశావో నా కొడక చంపి పాతేస్తా కిందకి వదలడంతో నేల మీద పడి నుదురు చిట్లి బ్లడ్ బరబరాని కారింది.
అంటూ
అది చూసి శేఖర్ రేయ్ ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికి వచ్చి నా కొడుకునే రక్తం వచ్చేలా కొడతావా, I will be your end అంటూ ఫోన్ తీశాడు. అది చూసి ధ్రువ్ తన కాలెత్తి చేతి మీద ఒక్కటి వేశాడు. అంకుల్ అక్షరాల ₹1,00,000 ఫోన్ ముక్కలైంది.
ధ్రువ్
ఇద్దరి వైపు వేలు చూపించి నాతో పెట్టుకోవద్దు, తండ్రి కొడుకులిద్దరినీ తాట తీస్తా. అండ్ you, మీ వాడు మయూకాని కిడ్నాప్ చేయబోయాడు. ఆ అమ్మాయి కనుక కేసు పెడితే నీ కొడుకు ఫైనల్ ఎగ్జామ్స్ కూడా రాయకుండా జైలుకు పోతాడు, జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు.
అసలు నువ్వు
ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా రా అంటూ సుజిత్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ మీ అమ్మ లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వు చేసిన పనికి వాయ తీసేది. సరే జరిగిందేదో జరిగింది, ఆ అమ్మాయిని మర్చిపో అన్నాడు. సుజిత్ పైకి లేచి మర్చిపోవడానికా లవ్ చేసింది, నో వే, నాకు మయూక కావాలి అన్నాడు పంతంగా. నా బొంద, వాడిని చూసావుగా, ఆ పిల్ల కోసం వాన కొట్టి కురుస్తున్నా వచ్చాడు. నువ్వు పెళ్ళి అన్నావనుకో నిన్ను చంపైనా ఆ పిల్లని తీసుకెళ్తాడు అన్నాడు కోపంగా. అందుకే వాడిని చంపితే అన్నాడు సుజిత్ కోపంతో పిడికిలి బిగించి. సుజిత్ నువ్వు హంతకుడివి కాదు అవ్వాల్సింది, మన కంపెనీలకు కాబోయే ఎండీవి. ఈ ఆలోచనలు ఏంటిరా అంటూ చివాట్లు వేశాడు శేఖర్. మరేం చేయను, నాకు మయూక కావాలి అన్నాడు పెద్దగా. ఇప్పుడు ఆ పిల్ల ఎక్కడుంది అని అడిగాడు ఏదో ఆలోచిస్తూ. అంటే అని అడిగాడు అర్థం కాక. అది కాదురా, వాళ్ళ నాన్నని ట్రాన్స్ఫర్ చేయించమని మావయ్యకి తెగ ప్రెజర్ తెచ్చావు, ఎందుకు అసలు అని అడిగాడు. ఇదిగో వీడి కోసమే అంటూ బ్లడ్ కారిన చోటు చేత్తో తడిమాడు. మరి వాళ్ళ పేరెంట్స్ లేరు కదా, ఎవరింట్లో ఉంటోంది తను అని అడిగాడు. వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో. అడ్రస్ తెలుసా?
తెలుసు. ఇప్పుడు ఆ పిల్ల అక్కడికే వెళ్ళిందా? అబ్బా ఏంటి ఈ క్వశ్చన్స్ అంటూ విసుక్కున్నాడు. ఇదిగో, ప్రేమకు కావాల్సింది సహనమే, అదే లేదు నీకు. నువ్వు ఏం చేస్తావంటే అంటూ తన ప్లాన్ చెప్పాడు. అది విని సుజిత్, డాడ్ నీకు సతీష్ కుమార్ తెలుసు కదా అని అడిగాడు. తెలుసు. వాళ్ళ అమ్మాయి ఈ ధ్రువ్ గారిని లవ్ చేస్తోంది. వాళ్ళు నా హెల్ప్ కోసం పిలిచి ఇలాంటి ఐడియానే చెప్పారు అన్నాడు ఆశ్చర్యంగా. వాళ్ళు అంటే ఎవరు? ఆయన అన్న కొడుకు ఇంకా అతని మరదలు మయూక క్యారెక్టర్ని బ్యాట్ చేయమని, అలా చేస్తే ఆ ధ్రువ్ని తన దరిదాపుల్లోకి రానివ్వదని చెప్పారు. వాడు దూరం అవుతాడో లేదో కానీ నువ్వు కూడా దూరం అవుతావు, నాకు కావాల్సింది అదే అనుకున్నాడు శేఖర్. ఇక్కడ మన మయూక స్నానం చేసి తన నైట్ డ్రెస్ వేసుకుని తలకి టవల్ చుట్టి తన వరల్డ్లో కూర్చుంది. వర్షం అంతకంతకు పెరుగుతోంది. అసలు ఇలా జరుగుతోంది ఏంటి? సైకి ఎంత దూరం ఉందామంటే అంత దగ్గర అవ్వాల్సి వస్తోంది. అమ్మో, నైట్ అంతా తనతో ఉండాలా? నో వే. ఈ విషయం అమ్మ నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? చాలా బాధపడతారు అనుకుంటూ లోపలికి వెళ్ళి ఛార్జింగ్లో ఉన్న ఫోన్ తీసి రఘుకి కాల్ చేసింది. కలవలేదు. ఎన్నిసార్లు చేసినా కలవలేదు. వెంటనే చిన్నాకి చేసింది. తను లిఫ్ట్ చేయలేదు. ఛ అనుకుంటూ ఫోన్ అక్కడ పెట్టి ఇల్లంతా ఓ రౌండ్ వేసింది. ఆకలేస్తుంది. ఈ సైక్ వెళ్ళి గంట అవుతోంది, ఇంకా రాలేదు అనుకుంటూ వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసింది. ఫ్రూట్స్ ఉండడంతో తీసుకుని తినడం స్టార్ట్ చేసింది. కాసేపు తర్వాత కాలింగ్ బెల్ మోగుతుంటే వెళ్ళి తీసి చూసింది. ధ్రువ్ లోపలికి వచ్చి తనని చూసి బుగ్గలాగి ఫ్రెష్ అయి వస్తా అన్నాడు. సుజిత్ గాడి బెండు తీసి వచ్చావా అని అడిగింది గ్రేప్స్ని నోట్లో పెట్టుకుని. ధ్రువ్ షాక్ అవుతూ వెనక్కి వచ్చి నీకెలా తెలుసు అని అడిగాడు. గెస్ చేశా. అవును, తినడానికి ఏం తేలేదా అని అడిగింది. నాకు తినడానికి నువ్వున్నావు, నువ్వు తినడానికి ఫ్రూట్స్ ఉన్నాయి, అవి చాలు అంటూ వెళ్ళిపోయాడు. మయూక బొంగుమూతి పెట్టుకుని కూర్చుంది.
10 నిమిషాల తర్వాత వచ్చి తన మీద తల విదిలిస్తూ పక్కన కూర్చుని,
చెర్రీ, నిజం చెప్పవే, నీకు నా మీద కోపం వచ్చింది కదా అని అడిగాడు. మయూక తల తుడుచుకుంటూ ఎందుకు అని అడిగింది. నువ్వు చేసిన వీడియో నచ్చలేదని చెప్పా కదా అందుకు. నచ్చిందని చెప్పి ఉంటే కోపం వచ్చేది. లవ్ వేరు కెరీర్ వేరు అని చెప్పకనే చెప్పావు. I like it అన్నది యాపిల్ కొరుకుతూ. ధ్రువ్ ఆ యాపిల్ లాక్కుని తను కొరికాడు. ఇదిగో ఇవే తగ్గించుకోవాలి అంటూ లేచి వెళ్ళి తన ఒరల్డ్ దగ్గరికి వెళ్ళింది. ధ్రువ్ నవ్వుకుంటూ తన వెనకే వచ్చి రెండు చేతులతో నడుం పట్టుకుని దగ్గరకు తీసుకున్నాడు. అబ్బా అంటూ చేయి తోసేసింది. ఏమైంది అని అడిగాడు ధ్రువ్. నువ్వు అటు తిరుగు అంటూ తనని అటువైపు తిప్పింది.
ధ్రువ్ అటు తిరగగానే షర్ట్ ఎత్తి నడుం చూసుకుంది. కారు ఫీట్ దెబ్బకి తగిలిన చోట బాగా గీరుకుపోయి బ్లడ్ కారుతుంది. అయ్యో, దీని సంగతే మర్చిపోయా చెర్రీ, సారీ అంటూ కిందకి వంగి చూశాడు. అంతే, షర్ట్ కిందకు వేసి ఈడియట్ అంటూ లోపలికి వెళ్తుంటే, అచ్చచ్చో చెర్రీ ఇక్కడే ఉండు అంటూ లోపలికి వెళ్ళి ఆయింట్మెంట్ తెచ్చి మోకాళ్ళ మీద కూర్చుని షర్ట్ ఎత్తి పట్టుకో అన్నాడు. ఇదిగో ఇలా చేస్తావనే నీతో రాననేది అంటూ తనని తోస్తుంటే, సరే నేను షర్ట్ పట్టుకుంటా నువ్వే రాసుకో అంటూ తన చేతికిచ్చాడు.
నువ్వు
నువ్వు లోపలికి వెళ్ళు, నేను అప్లై చేసుకుంటా అన్నది. ఏం పర్లేదు, నువ్వు నీ మొహమాటం, అది కూడా నీ సైక్ దగ్గర అంటూ తన షర్ట్ ఎత్తి ఆయింట్మెంట్ని తన రెండు వేళ్ల మీద వేసుకుని గీసుకున్న చోట నెమ్మదిగా అప్లై చేశాడు. మయూక గట్టిగా కళ్ళు మూసుకుంది. కరెక్ట్గా అప్పుడే కరెంటు పోయింది.
ధ్రువ్
తన షర్ట్ని పైకి రెండు చేతులతో ముడివేశాడు. ఏం చేస్తున్నావు అని అడిగింది చీకటిలో. షర్ట్ని ముడివేశానే, గాయం తగ్గాలి కదా అన్నాడు. జనరేటర్ లేదా అని అడిగింది. అన్ని ఫ్లోర్స్లోనూ జనం వస్తే గానీ పెట్టరనుకుంటా అంటూ పైకి లేచాడు. చిమ్మ చీకటి, వాన జోరు అంతకంతకు పెరుగుతోంది. ఆకలి వేస్తోందా చెర్రీ అని అడిగాడు. అన్నది చిన్నగా. ధ్రువ్ తనని దగ్గరకు లాక్కొని, సారీరా, ఆ సుజిత్ గాడి మీద ఉన్న కోపంతో ఫుడ్ సంగతి మర్చిపోయా అన్నాడు ఫీల్ అవుతూ. సరే నాతో రా అంటూ తనని వదిలి లోపలికి వెళ్తుంటే, చెర్రీ ఆగు, లోపల చీకటిగా ఉంది అంటూ తన వెనకే వచ్చి చేయి పట్టుకున్నాడు. బెడ్రూమ్లో ఉన్న తన ఫోన్ తీసుకుని టార్చ్ ఆన్ చేశాడు. అంతే, షర్టు పైకి ఉందా, అసలు ఉందా అనే సన్నని నడుము, ఆహా అరే ధ్రువ్ ఏం ఛాన్స్ రా నీకు అంటూ లవర్ డ్యాన్స్ వేస్తుంటే మయూక టక్కన ఆగి షర్ట్ ముడి విప్పి కిందకి వేసి, చేసిన ఎంజాయ్ చాలు ఇంకరా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఏం చేస్తున్నావు, ఇంట్లో ఏమీ లేవు నువ్వు వంట గట్రా చేయడానికి అన్నాడు. I know అంటూ ఆ ఫోన్ తీసుకుని ఛార్జింగ్ లైట్ తీసుకురా అని చెప్పింది. ధ్రువ్ చీకట్లో తచ్చాడుతూ తీసుకుని వచ్చేలోపు తను పైనాపిల్ని స్లైస్ లాగా కోస్తుంటే, నాకొద్దు బాబోయ్ అన్నాడు తన పక్కన నిల్చొని.
ఫ్రూట్స్
మయూక ఓ సీరియస్ లుక్ ఇచ్చి స్టవ్ మీద పెనం పెట్టి వెలిగించి దాని మీద బటర్ వేసింది. ఆ స్లైస్లని ఉప్పు కారం ఇంకా ఏవో వేసి మారినేట్ చేసి పెనం మీద అటు ఇటు కాల్చి ప్లేట్లో పెట్టింది. మొత్తం అయ్యాక ప్లేట్ని ధ్రువ్ చేతికిచ్చి తను వాటర్ బాటిల్ తీసుకుని పద అంటూ నడిచింది. హాల్లో కూర్చుని తిను అంటూ తను ఒక స్లైస్ తీసుకుని కొంచెం కొరికింది. ఎవరైనా ఫ్రూట్స్ని కోసుకుని తినడమో లేక జ్యూస్ చేసుకుని తాగడమో చేస్తారు, ఇలా ఫ్రై చేయడం ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. సరే ఒకటి తిని చూడు, నచ్చకపోతే వదిలేయ్ అన్నది. నాకొద్దు నువ్వే తిను అంటూ ప్లేట్ తన చేతికిచ్చేశాడు. తింటావా లేదా? నేను ఎవరిని బ్రతిమలాడను. నేను తినాలి అంటే ఒక కండిషన్. ఏంటో చెప్పి ఏడు.
నువ్వు అది నేను ఇందాక నీ షర్ట్ పైకి ముడివేశా కదా. అయితే అప్పుడు సరిగ్గా చూడలేదు. ఏం చూడలేదు అంటూ సీరియస్గా పైకి లేచింది. నీకెందుకు, ఒక్కసారి షర్ట్ ముడివేస్తే నాకు కావాల్సింది నేను చూస్తా అన్నాడు. అది విని మయూక అక్కడ ఉన్న పిల్లో తీసుకుని దబీ దబీమని కొట్టి, నాకు తెలుసు నీ గురించి, ముందు తిను అంటూ నోట్లో కుక్కేసింది. రెండు తినిపించి ఎలా ఉంది అని అడిగింది. సూపర్ అంటూ అన్నీ తినేశాడు. సరే నేను వెళ్ళి నా వరల్డ్లో పడుకుంటా, నువ్వు నీ బెడ్రూమ్లో.
ఆహా
వద్దు, మీ ఇక్కడే పడుకో అంటూ ఒక దిండు దుప్పటి తీసుకుని వెళ్ళిపోయింది. తూచ్, నేను ఒప్పుకోను అంటూ తన వెనకే వచ్చాడు మళ్ళీ. ఏం ఒప్పుకోవు, నువ్వు ఒక్కదానివే పడుకోవడం, ఇద్దరం కలిసి బజ్జుందాం అన్నాడు. చూడు ధ్రువ్, అసలు నేను నీతో ఉండటమే తప్పు. మా పేరెంట్స్కి తెలిస్తే వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో అని ఆలోచిస్తుంటే అదంతా నాకు వదిలేయ్ అంటూ తను మయూక పక్కన కూర్చున్నాడు. అయితే తమరు ఇక్కడే పడుకోండి, నేను వెళ్తా అంటూ లేస్తుంటే ధ్రువ్ తనని ఫోర్స్గా కిందకి లాగగానే తను వచ్చి ఒళ్ళో పడింది. మెరుపు మెరిసి ఒకరినొకరు చూసుకున్నారు. చాలాసేపు అలాగే ఉండిపోయారు. ఫోన్ టార్చ్ వెలుతుర్లో ధ్రువ్ మయూక జుట్టుని సవరిస్తూ చెర్రీ అని పిలిచాడు ముద్దుగా. అంటూ మత్తుగా పలికింది peacock girl. I love you Cherry. మా అమ్మని ఎలా ఒప్పించాలో నేను చూసుకుంటా, మరి నీకు ఓకేనా అని అడిగాడు. మయూక ఏం మాట్లాడలేదు. నిన్నే అంటూ తనని పొదివి పట్టుకుని అడిగాడు. ఏమైంది మాట్లాడు అన్నాడు. నువ్వెందుకు సుజిత్ని కొట్టావు మళ్ళీ అని అడిగింది. నా చెర్రీ చేయి పట్టుకుంటేనే బెండు తీసా, అలాంటిది నిన్ను బలవంతంగా తీసుకెళ్తుంటే ఊరుకుంటానా? అయినా నిన్ననాలి, అలా దూకేస్తావా? నీ వెనక నేనున్నాగా, వాడు ఎక్కడికి తీసుకెళ్ళినా నిమిషాల్లో వచ్చేస్తా అంటూ చేత్తో నెమ్మదిగా షర్ట్ ఎత్తి పొట్ట మీద ముద్దు పెట్టాడు. మయూకాకి సిగ్గు ముంచుకొస్తోంది. నొప్పెలా ఉంది అంటూ గీసుకున్న చోట ముద్దు పెట్టాడు. ఏ వదులు అంటూ మయూక నవ్వుతుంటే తన లిప్స్ అందుకున్నాడు. 5 నిమిషాల తర్వాత వదిలి, నీకు ఇష్టం లేకపోతే నాతో రావు, నేను నిన్ను కిస్ చేస్తున్నా కామ్గా ఉంటున్నావు, నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని అంటూ నుదుటన కిస్ చేసి తనని రెండు చేతులతో పైకి లేపి బెడ్రూమ్లో పడుకోబెట్టి బెడ్షీట్ కప్పుతూ, నువ్వు ఇక్కడ పడుకో, గుడ్ నైట్ అంటూ వెళ్ళిపోయాడు. మంచి నిద్రలో ఉన్న మయూకాకి సడన్గా మెలకు వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి కరెంట్ రావడంతో లైట్ వెలుగుతో రూమ్ అంతా నిండిపోయింది. నెమ్మదిగా లేచి బెడ్ దిగి బాల్కనీ డోర్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న స్విచ్ వేసింది. ధ్రువ్ దుప్పటి కప్పుకుని మంచి నిద్రలో ఉన్నాడు. తల తిప్పి చూసేసరికి ధృవికాస్ వరల్డ్ నేమ్ బోర్డు చూసి, ఓరిని నేను చూడనే లేదే అంటూ చేత్తో తడిమింది. వెంటనే లైట్ ఆఫ్ చేసి ధ్రువ్ పక్కన మోకాళ్ళ మీద కూర్చుని నెమ్మదిగా దుప్పటిని కిందకి లాగింది. వాళ్ళ ఫ్లాట్ వెనుక ఉన్న లైట్ వెలుగు బాల్కనీ అంతా పరుచుకుంది. ధ్రువ్ ఫేస్ ఇన్నోసెంట్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉంది. ఎలా నిద్రపోతున్నాడో చూడండమ్మా, చేయాల్సిన అల్లరంతా చేసి అంటూ మెటికలు విరిచి, అసలు ఏంట్రా నీ గొడవ, ఎలా ఇంత లవ్ నీకు? అసలు ఏంటిప్పుడు నేను ఎస్ చెప్పాలా? పోరా, నువ్వు చెప్పి నేను ఓకే అనకపోతేనే ఇంత స్వీట్ టార్చర్ చేస్తున్నావు. ఇంకా నేను ఓకే అన్నానే అనుకో, అమ్మో ఇంకేమైనా ఉందా? అసలు ఇక్కడ పడుకుంటావా నువ్వు అని సిగ్గుపడుతూ వెంటనే టోన్ మార్చి, అయినా నీలాగా సింపుల్గా ప్రపోజ్ చేసే మయూకాకి వాల్యూ ఏముంది అంటూ మొహం మీదకి వంగి ఈడియట్ అంటూ పైకి లేచి, నువ్వు ఎలా చేసావురా? నా వరల్డ్లో నుండి రోజిచ్చి నా బెడ్రూమ్లో ప్రపోజ్ చేసావు, అది ఒక ప్రపోజేనా? కానే కాదు. నీకు అసలు ఎలా ప్రపోజ్ చేయాలో నేను చూపిస్తా, చూసి నేర్చుకో నాన్న అంటూ నవ్వింది. మరి what about your mummy అంటూ రెండు చేతులతో నడుం పట్టుకుని ఐమూలగా చూసి, నిన్నే అస్త్రంగా వాడేస్తే పోలా అన్నట్లు నీ మామ్స్ లవ్ స్టోరీలో ఆవిడ గారి అస్తం ఉండొచ్చని బీభత్సంగా కొట్టేస్తోంది. అదే కనుక నిజం అవ్వాలి. మా అత్తకి నేను మా మేడం కలిసి చూపించబోయే సినిమా మామూలుగా ఉండదు. చో చారీ బేబీ అంటూ గాల్లో ముద్దులిచ్చి వెళ్ళి డోర్ వేసుకుంది. మార్నింగ్ ఒకటే కాలింగ్ బెల్ మోగుతుంటే మయూకాకి మెలకు వచ్చింది. ఎందుకైనా మంచిదని డోర్ ఐలో నుండి చూసింది. ఎదురుగా బుజ్జి మామ వచ్చారా? మీ అక్క మాట విని మా మేడంని బాధ పెడతారా? చెప్తా మీ పని అనుకుంటూ డోర్ తీసి బుజ్జి మామని చూసి మీరా అంటూ సిగ్గుపడుతూ లోపలికి పరిగెత్తింది. బుజ్జి మామ మయూకాని చూసి shock. Peacock girl here, why shying, small boy came or not అనుకుంటూ సోఫాలో కూర్చుని షూస్ తీస్తుంటే మయూక బెడ్రూమ్లో నుండి ధ్రువ్ లే, నిన్నే, మీ మావయ్య వచ్చారు, రాత్రంతా నిద్ర లేకుండా చేశావు, నువ్వు మాత్రం హాయిగా పడుకున్నావా అన్నది పెద్దగా. అంతే, బుజ్జి మామకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. స్లీప్ లేకుండా డిడ్డా, what did అల్లుడు, ఇలా చేంజ్ అవుతావనుకోలేదు అని బాధగా లేచి తన బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. మయూక ధ్రువ్ దగ్గరికి వెళ్ళి బయటకు చూసింది. వాన తగ్గింది. ధ్రువ్ దుప్పటి లాగేసి, ఏ సైక్ లే, మీ మామ వచ్చారు అంటూ లేపింది. మనోడు ఒళ్ళు విరుచుకుంటూ లేచి ఎదురుగా ఉన్న మయూకాని చూసి చేయి పట్టుకుని లాగాడు. పీకాక్ గర్ల్ సైక్ గుండెలపై పడింది. జుట్టు వెనక్కి తోస్తూ గుడ్ మార్నింగ్ చెర్రీ అన్నాడు నవ్వుతూ. మీ మామ వచ్చారు లే ముందు అన్నది. మామ్స్కి తెలియని డార్లింగ్, అప్పుడు కానీ ఏం మిస్ అయ్యాడో ఆయనకు అర్థం కాదు అంటూ మయూకాని కింద పడుకోబెట్టి మెడ మీద ముద్దులు పెడుతూ, అవును ఏది దెబ్బ తగ్గిందా అంటూ షర్ట్ పైకి లేపాడు. ఇంకా ఎర్రగా కమిలి ఉండటం చూసి చేత్తో రబ్ చేస్తూ పొట్టని చేత్తో నలుపుతూ, ఇదేంటే కాటన్ లాగా ఉంది, రాత్రి కనిపించలేదు సరిగ్గా అన్నాడు. మయూక తనని తోస్తూ లే మామ వస్తారు అన్నది కంగారుగా. ఆయనకి తెలుసు లేవే, నువ్వు గమ్మునుండు అంటూ గుండె మీద ముద్దు పెట్టి షర్ట్ బటన్స్ తీస్తుంటే నిన్ను అంటూ ధ్రువ్ని బలంగా తోసి పైకి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళింది.
I love you cherry, తొందరగా పెళ్లి చేసుకుందాం, నా వల్ల కావడం లేదు అనుకుంటూ వెనకే వచ్చాడు ధ్రువ్. మామ్స్ అంటూ బుజ్జిమామ బెడ్రూమ్ డోర్ కొట్టాడు. బుజ్జి డోర్ తీసి what peacock girl went or not అని అడిగాడు సీరియస్గా. నువ్వు బయటికి రా మామ్స్, నీతో చాలా చెప్పాలి అంటూ బయటకు తీసుకొచ్చి చెర్రీ 2 కాఫీ అని అరిచాడు. అల్లుడు ఐకి కాఫీ వద్దు, నైట్ అంతా జర్నీలో స్లీప్ లేదు, లీవ్ మీ అంటూ లేస్తుంటే నాకు నిద్రలేదు మామ్స్ అంటూ ఒళ్ళు విరుచుకుంటూ కిచెన్ వైపు చూశాడు. బుజ్జి ఎగాదిగా చూసి అల్లుడు do you have ethics, ఇంకా నా వల్ల కాదు, I will tell to lion అక్క అంటూ లేచి లోపలికి వెళ్తుంటే చెప్పు మామ్స్, నాకు అదే కావాలి, నీ వంట తినలేక చస్తున్నా, హాయిగా నా చెర్రిగడు చేతి వంట తింటా అంటూ లేచి కిచెన్లోకి వెళ్ళాడు. యూ ముద్దిరావు, హియర్ ఉంటే ఇంకేమి లుక్కాలో అంటూ లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. లోపల ధృవికలు ఇద్దరు నవ్వుకున్నారు. ఇది చాలదు ఆయనకి అంటూ కాఫీ కప్పు చేతికిచ్చి తమ్ముకి మెసేజ్ చేశా ఇక్కడికి రమ్మని, ఇటు నుంచి కాలేజీకి వెళ్తాను, ఇంకా ఇవాళ అమ్మా నాన్న వస్తున్నారు, ఇంకో 1 వీక్ వరకు అంటూ ఆగిపోయింది. నన్ను చూడటానికి రాలేనంటావు అంతేనా అని అడిగాడు. అంటూ తల ఊపింది. నేను ఉండలేకపోతే మాత్రం వచ్చేస్తా అంటూ సగం తాగిన కప్పు పక్కన పెట్టి తనని దగ్గరకు తీసుకుని, అసలు ఎలా మిస్ అయ్యానురా నిన్ను, పక్కనే ఉండి కూడా అన్ని సంవత్సరాలు ఎలా నిన్ను ఛ అని తల కొట్టుకున్నాడు. మయూక ఏం మాట్లాడకుండా నవ్వుతుంటే, నిజం చెర్రీ, డైమండ్ వే నువ్వు, ఇంకెప్పుడు మిస్ చేసుకోను. ఇంకో విషయం, సుజిత్ గాడితో జాగ్రత్త, ఎక్కువ చేస్తే వేసే, తర్వాత సంగతి నేను చూసుకుంటా, వెళ్ళు వెళ్ళి స్నానం చేయి అంటూ బుగ్గలాగాడు. మయూక సరేనని తల ఊపి వెళ్ళింది. చిన్న వచ్చాక ధ్రువ్ని వదిలి వెళ్తుంటే మయూకకి అదోలా ఉంది. కార్లో డ్రాప్ చేస్తా ఆగండి అంటూ వాళ్ళతో కిందకి వచ్చాడు ధ్రువ్. వాన కారణంగా లిఫ్ట్ ఆపడంతో స్టెప్స్ దిగుతున్నారు ముగ్గురు. ధ్రువ్ మయు వెనక్కి వచ్చి చేతి మీద గిచ్చి ఏంటి అని అడిగాడు చిన్నగా. ఏమీ లేదు అంటూ తల ఊపి ఫాస్ట్గా దిగింది. నాకు తెలుసు, నన్ను వదిలి వెళ్ళాలంటే నీకు దిగులుగా ఉంది అనుకుంటూ తన వెనకే వెళ్ళాడు. కారు ఎక్కిన తర్వాత ధ్రువ్, చిన్న పైన ఫోన్ మర్చిపోయా, కొంచెం తెస్తావా అనడంతో చిన్నాకి మ్యాటర్ అర్థమై అలాగే బావా అంటూ విజిల్ వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ధ్రువ్ వెనక్కి తిరిగి ఏమైంది నా చెర్రిగాడికి అంటూ మయూక చేయి పట్టుకుని లాగాడు. ఏమీ కాలే, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అంటూ చేతిని లాక్కుంది. ఛా, మరెందుకు ఫేస్ అంత డల్గా పెట్టావు, నన్ను వదిలి వెళ్తుంటే అదోలా ఉంది కదా అంటూ ప్రేమగా అడిగాడు. నేను అలా ఏం అనలేదే అంటూ మొహం తిప్పుకుంది. యాటిట్యూడ్ క్వీన్వి, నువ్వెందుకు ఒప్పుకుంటావు అంటూ చుట్టూ చూసి లిప్స్ అందుకున్నాడు. ఫస్ట్ టైం మయూకాకి ధ్రువ్ అలా చేస్తుంటే తన జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి పూర్తిగా సహకరించింది. కాసేపు తర్వాత వదిలి నీ మనసులో తలుచుకోరా చెర్రీ, వచ్చేస్తా అంటూ తల నిమిరాడు.
My sweet baby, నాకు తెలుసు అనుకుంది మయూక. చిన్న వచ్చి ఫోన్ కనబడలేదు బావా అన్నాడు. అరే ఇక్కడే ఉంది బామర్ది అంటూ ప్యాంటు జోబిలో నుంచి ఫోన్ బయటకు తీశాడు. మయూక ఇద్దరి వైపు మార్చి మార్చి చూసి నవ్వుకుంది. నీ అక్క చెల్లి చాలా స్మార్ట్ అంటూ కారు స్టార్ట్ చేశాడు. కాలేజీ బయట కారాపి, మయూక నువ్వు దిగి లోపలికి వెళ్ళు, నేను చిన్న వెళ్ళి బండి తీసుకుని వస్తాం అనడంతో తను దిగి వెళ్ళిపోయింది. తన వైపే చూస్తున్న ధ్రువ్తో, బావా నువ్వు మారిపోయావు అన్నాడు చిన్న.
అవునరా బావా, మయూక చేసిన మాయాజాలం అదంతా, అయినా నిన్ను ఎగిరి తన్ననులే
అంటూ కారు స్టార్ట్ చేశాడు. మయూక కాలేజీలో ఎంటర్ అవ్వగానే ఎక్కడ చూసినా గుసగుసలు, అందరూ మయూకానే విచిత్రంగా చూస్తున్నారు. ఏమైంది వీళ్ళకి అంటూ క్లాస్ రూమ్లోకి వచ్చింది మయూక. అంతే, అక్కడ బోర్డు మీద రాసి ఉన్నది చూసి షాక్ అయ్యింది. మయూక రాత్రంతా ఎక్కడ ఉంది, ఎవరితో ఉంది అని రాసుంది. అప్పుడే లోపలికి వచ్చిన సందీప్, పంకజ్ కోపంతో అది రబ్ చేశారు.
సుజీత్, ఇది నీ పనే కదా
అని మయూక కోపంగా అనుకుంటూ కూర్చుంది. మయూక క్లాస్మేట్స్ అందరికీ తనంటే అభిమానం కావడంతో పట్టించుకోలేదు సరికదా మయూకకి సపోర్ట్గా ఉండాలని ఫిక్స్ అయ్యారు. కాసేపు తర్వాత చిన్న స్కూటీ తీసుకుని లోపలికి రాగానే ఎవరో నలుగురు అబ్బాయిలు ఎదురొచ్చి, ఏంట్రా మీ చెల్లితో బిజినెస్ చేయిస్తున్నారా అంటూ ఎగతాళిగా నవ్వారు. అంతే, చిన్న షాక్ అవుతూ బండి దిగి కోపంగా వాళ్ళ మీదకి వెళ్ళాడు కొట్టడానికి.
సుజిత్ చేసిన ఈ పని మన ధృవికలని అగాధంలోకి తోస్తుందా లేక హెల్ప్ చేస్తుందా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.